Thank you.
అందరికీ నమస్కారం. యువగళం పేరుతో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రను ప్రారంభించినటువంటి సుదినం నేడు. అనేక రకాలైనటువంటి ఆటంకాలు, అడ్డంకులు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఇబ్బందులకు గురి చేస్తుంటే ఇబ్బందులను తట్టుకొని విజయవంతంగా పూర్తి చేశారు. కానీ లోకేష్ గారు పాదయాత్రలో అనేక మంది సైనికులుగా, యోధుకులుగా కేసులను భరించడానికి, కేసులను లెక్క చేయక అహోరాత్రులు అనుకుంటా లోకేష్ గారి అడుగులో అడుగేసినటువంటి నా సోదరుడు నాదెండ్ల బ్రహ్మం గారు కూడా ఇక్కడనే ఉండడం, ఈ సభలోనే ఉండడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సోదరుని మీద అనేక రకాలైనటువంటి కేసులు, నిద్రలేని రాత్రులు గడిపి అనేక ఇబ్బందులకు ఉన్న బాబు గారి కోసం, లోకేష్ గారి కోసం అతను చిరస్మరణీయమైనటువంటి పోరాటాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం సోదరులారా, నారా లోకేష్ గారు ప్రారంభించిన పాదయాత్ర ప్రారంభించిన రోజు అనేక మంది ఎగతాళి చేశారు. నడవగలడా, ఒకరోజు నడవగలడా, రెండో రోజు నడవగలడా, మూడో రోజు నడవగలడా అని ఎగతాళి చేసిన వారందరూ నోరు ఇవాళ మూత పడేలాగా వ్యవహరించినటువంటి విధానం మనం అందరం చూశాం. సోదరులారా, ఈ పాదయాత్ర సాగనిస్తే పాదయాత్ర అవుతుంది, లేకపోతే దండయాత్ర అవుతుంది అని 226 రోజుల్లో ఒక రాటుదేలిన నాయకునిగా ఎదిగినటువంటి చరిత్ర నారా లోకేష్ గారిదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. 97 నియోజకవర్గాల్లో 232 మండలాలు, మున్సిపాలిటీలలో 2094 గ్రామాల మీదుగా 226 రోజులు 3126 123 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసినటువంటి చరిత్ర నారా లోకేష్ గారిది. ఈ 226 రోజుల్లో దాదాపు 70 బహిరంగ సభల్లో 154 ముఖాముఖి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, 12 ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు, 8 చోట్ల రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 4353 మంది అర్జీలను తీసుకొని ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులు, యువత, మహిళలు, మైనార్టీలు తేడా లేకుండా ప్రతి ఒక్కరిగా సాగినటువంటి హృదయాలను దోచినటువంటి చరిత్ర నారా లోకేష్ గారు. ఒక పరిపక్వత చెందినటువంటి నాయకుడిగా ఆ 224, 26 రోజుల్లోనే ఎదిగినటువంటి చరిత్ర నారా లోకేష్ గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, యువతకు స్ఫూర్తినిస్తూ, భవిష్యత్తు నాయకుడిగా నిరూపించుకుంటూ ఇవాళ పత్రికలని మోసపూరితమైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి అవినీతిని, అన్యాయాలను, అక్రమాలను, అసమర్థ పాలనని ప్రజల్లో ఎత్తి చూపి భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఏమి కావాలని దిక్సూచి చేస్తూ ప్రజల మన్నన పొందినటువంటి చరిత్రాత్మకమైనటువంటి ఆ పాదయాత్ర ఆరంభించిన రోజు ఇవాళ సోదరుడు ఇంత పెద్ద ఎత్తున జరపడం చాలా ఆనందంగా ఉంది. ఆ పాదయాత్రలో పాల్గొన్న వారి, దానికి అన్ని రకాలుగా సహకరించిన వారందరికీ కూడా ఈ క్షణైన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనొక్కడనే అనుకుంటే నేతాజీ ఎట్లవుతావు, శివమెత్త కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు. అందుకనే ప్రతి అడుగు మొదటి అడుగు పడినటువంటి సుదినము నేడు. అటువంటి సుదినాన్ని మనం స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే రకంగా ఇవాళనే అదే రోజు స్వర్గీయ తారకరత్న గారిని కూడా మనం ఆ సందర్భంలో కోల్పోయినటువంటి విషయం కూడా ఒకసారి వారిని కూడా స్మరణకు తెచ్చుకుంటూ, ఎంతమంది త్యాగాల ద్వారా, బలిదానాల ద్వారా, పోరాటాల ద్వారా, అక్రమ కేసుల ద్వారా అణిచివేతలకు గురి అయినా అందరు కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పాటికి మెట్టుగా నిలబడమైనటువంటి ప్రతి కార్యకర్తకు ఈ సందర్భంగా పదా.